We are at the deer park. మేమందరం డీర్ పార్క్ వచ్చాం. భజన భజనే.
భజన భజనే.
వహిన్ ఏంటంటే చిన్నగా ఉన్నాడు కదా, వాడి చేతులు పైకెత్తి దాచుకున్నా కానీ జింకలకి అవి మెడెత్తితే వాడికి అందేస్తున్నాయి అనమాట. కట్టిన పురాతనమైన బిల్డింగ్ కాబట్టి అలాగే ఉంది ఆర్కిటెక్చర్. అండ్ మొత్తం చెక్కతో చేశారనుకుంటా. Everything looks like wood. బయట ఒక దగ్గర అగరబత్తీలు వెలిగిస్తున్నారనమాట. మేము కూడా ఒక అగరబత్తి తీసుకొని సో మనకి తెలిసిన దేవుడికి ఓం నమ శివాయ అనుకొని జస్ట్ అది వెలిగించేసి దండం పెట్టుకొని వచ్చేసాను.
సో డియర్ పార్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సుమో ఫైటింగ్. Good morning. ఇవాళ ఒసాకాలో ఉండి ఇక్కడ అన్నీ చూడబోతున్నాం అనమాట. అండ్ నేను నిన్న చెప్పాను కదా, ఇది మేమున్న హోటల్, ఇది బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్లో నుంచి వెళ్తే షాపింగ్ చేసుకుంటూ ఆ మూల ఎక్కడో మీకు కనిపిస్తుంది కదా, అది లైక్ అక్కడ that building, అది ట్రైన్ స్టేషన్. మొత్తం ఆ బ్రిడ్జ్లోనే వెళ్ళిపోవచ్చంట. సో ఇక్కడ మీరు ఒక బ్రిడ్జ్ చూసారు కదా, కొంచెం ముందుకెళ్ళాక నెక్స్ట్ బ్రిడ్జ్ చూపిస్తాను. సో ఇప్పుడు డియర్ పార్క్ వెళ్తున్నాం. అక్కడ డియర్స్కి ఫీడ్ చేయొచ్చంట, డియర్స్తో ఆడుకోవచ్చు. లైక్ చాలా డియర్స్ ఉంటాయి, పిల్లలకి ఎగ్జైటింగ్గా ఉంటుందని సో అక్కడ స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ ఈరోజు పొద్దున్న కాబట్టి చలేస్తుంది. ఇప్పుడు టైం 7:45 అయింది. ఇక్కడి నుంచి 1 అవర్ అంట డియర్ పార్క్ వెళ్ళడానికి. ట్రైన్ స్టేషన్కి వెళ్తున్నాం. సో ట్రైన్ స్టేషన్లో 2 ట్రైన్లు మారాలి డియర్ స్టేషన్కి వెళ్ళడానికి, డియర్ పార్క్ వెళ్ళడానికి అది. సో మీరు అక్కడ వెనకాల బ్రిడ్జ్ చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ బ్రిడ్జ్ చూపిస్తాను. సో ఇది బ్రిడ్జ్, ఈ బిల్డింగ్లోకి వెళ్తాం, షాపింగ్ అంతా చేసుకొని మళ్ళీ ఇలా నడుస్తాం. ఇది ఇంకొక బ్రిడ్జ్, ఇదంతా నడుచుకుంటూ అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ మనకి కనిపించే ఆ బిల్డింగే రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ అంటే మళ్ళీ పెద్ద స్టేషన్ కాదండోయ్, అదేంటంటే చిన్న లైక్ మన మినీ స్టేషన్స్ లాగా. ఇక్కడ అన్ని స్టేషన్స్ పెద్ద స్టేషన్స్ లాగే ఉన్నాయి అనుకోండి. ఇదొక రైల్వే స్టేషను, రోడ్డుకి అవతల పక్కన ఉంది కదా, ఇదొక రైల్వే స్టేషన్. సో 2 స్టేషన్స్ పక్క పక్కనే ఉన్నాయి. ఒకదాని పేరు ఒసాకా స్టేషన్, ఒకదాని పేరు ఉమ్మెడ స్టేషన్.
అది సంగతి. ఇప్పుడు సిగ్నల్ వేస్తే అన్ని వైపుల నుంచి మధ్యలో నుంచి చకచక జనాలు వెళ్ళిపోతున్నారు అనమాట. మేము కూడా స్ట్రాలర్స్తో పొద్దున్నే రెడీగా ఉన్నాం. బ్రిడ్జ్లో నుంచి ఎలా వెళ్ళాలో కూడా ఇంకా మాకు తెలియలేదు. సో ఇప్పుడు యాక్చువల్లీ 12 o'clockకి సుమో ఫైటింగ్కి బుక్ చేసుకున్నాను అనమాట. దానికి రీచ్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు అంత ఎక్స్ప్లోర్ చేయకుండా చకచకా పరిగెత్తుకొని వెళ్ళిపోతున్నాం. బట్ సాయంత్రం వచ్చేటప్పుడు మనకు టైం ఉంటుంది కాబట్టి అసలు ఆ బ్రిడ్జ్లో నుంచి నడుచుకుంటూ రూమ్కి ఎలా వెళ్ళాలో చూస్తాను. అండ్ నేను కానీ అది ఫిగర్ అవుట్ చేస్తే మీకు కూడా చూపిస్తాను, నాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్తా. ఓకే, అయితే వచ్చాం. ఇది కిటెన్స్ లైన్ నారా పార్క్ అనమాట. సో ఇక్కడి నుంచి 5 minute walk చేస్తే మనం నారా పార్క్కి వెళ్ళిపోతాం. ఇదిగో డియర్ పార్క్. అక్కడ ఆల్రెడీ మనకి జింకలు కనిపిస్తున్నాయి. అవి కొన్ని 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 జింకలు. లోపలికి వెళ్తే మొత్తం జింకలే జింకలు అంట. సో ఇదంతా చాలా big park. Thank you.
అంతే. పైన ఇలా చేయను కూడా. Thank you, thank you.
ఈ పార్క్లో జింకల్ స్పెషాలిటీ ఏంటంటే మనము పెట్టిన ఫుడ్ని తిన్న తర్వాత thank you చెప్పినట్టు అవి అలా బౌ చేస్తాయి అనమాట.
అరే మీరు ఫుడ్ పెడతారు అనుకుంటుందిరా.
అండ్ ఫుడ్ ఏంటంటే ఇక్కడ మనకి బిస్కెట్స్ లాగా ఒక $1కి కొంటే ఒక 10-15 బిస్కెట్లు అలా ఇస్తున్నారు. ఆ బిస్కెట్లు మనం వాటికి పెట్టచ్చు అనమాట. స్పెషల్లీ మేడ్ ఫర్ డియర్స్ లాంటి బిస్కెట్స్ అవి కొన్నాను పిల్లలకి ఇద్దరికి ఒక్కొక్క ప్యాకెట్, సో వాళ్ళు పెడతారని. ఇంకా అవి పెట్టి ఒక బిస్కెట్ తినేసిన తర్వాత అది thank you thank you అన్నట్టు చెప్తాయి అనమాట. మనం బౌ చేస్తే అవి కూడా తిరిగి మనకి బౌ చేస్తాయి. అండ్ ఈ జింకలు వచ్చి చాలా అగ్రెసివ్ అండి. మనము పెట్టేంత వరకు అవి బాగానే ఉంటున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చేత పట్టుకొని అటు ఇటు పరిగెత్తామనుకోండి, మన వెనక పరిగెత్తడం అలా అంటే కుమ్మేవు ఏమీ కొరికేవు, బట్ వెనకాల వచ్చేస్తాయి అనమాట. వహిన్ ఏంటంటే చిన్నగా ఉన్నాడు కదా, వాడి చేతులు పైకెత్తి దాచుకున్నా కానీ జింకలకి అవి మెడెత్తితే వాడికి అందేస్తున్నాయి అనమాట. సో వహిన్ ఒకవేళ పెట్టకపోతే అవి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడి చేతిలో నుంచి లాక్కొని తినేసింది. ఇంకా వాడికి భయం వేసింది, కొంతసేపు తర్వాత పరిగెత్తుకొని వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లలు కాసేపు ఆడుకున్న తర్వాత కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని అక్కడి నుంచి నెక్స్ట్ లొకేషన్కి నడుచుకుంటూ బయలుదేరామన్నమాట.
We are the deer park. మేమందరం డీర్ పార్క్ వచ్చాం. భజన భజనే.
భజన భజనే.
చూడు ఎంతమంది ఉన్నారు మళ్ళీ. నేను నీ వల్ల నీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగు, చెప్పు, అడుగు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అడుగు.
పార్క్లో ఒక్కటే జింకలు ఉంటాయి అనుకున్నాం కానీ కాదండి, ఈ గుడికి వచ్చే దారి పొడుగునా జింకలే కనిపించినాయి అనమాట మనకి. అండ్ ఇది వచ్చి ఇది ఓల్డెస్ట్ టెంపుల్ అంట. దీంట్లో లోపలికి వెళ్తే మనకి the biggest Buddha కనిపిస్తాడనమాట. ఇంక నెక్స్ట్ కొంచెం ముందుకెళ్ళాక మీకు అది కూడా చూస్తాను చూడండి. ఇది మనకి గుడి ఎంట్రన్స్ అనమాట. అంటే ఎప్పుడో కట్టిన పురాతనమైన బిల్డింగ్ కాబట్టి అలాగే ఉంది ఆర్కిటెక్చర్. అండ్ మొత్తం చెక్కతో చేశారనుకుంటా. Everything looks like wood. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ స్ట్రోలర్ మీకు చెప్పాను కదండి, లైక్ పక్కన పక్కన ఉన్న స్ట్రోలర్ కన్నా ఇలా టాండమ్ స్ట్రోలర్ యూజ్ చేస్తే ప్రతి దాంట్లో నుంచి ఈజీగా ఫిట్ అవుతుంది. And it was very comfortable. So మనం ఇలా లోపలికి వెళ్ళేటప్పుడు దీనికైతే ఎంట్రన్స్కి టికెట్ లేదు. అండ్ ఇక్కడ కూడా మనకి చెర్రీ బ్లాసమ్ ఏమీ చెట్లు రాలేదనమాట. యూజువల్గా అయితే ఇక్కడ కూడా మొత్తం మనకి చెర్రీ బ్లాసమ్స్ ఉంటాయంట. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు టైం లేదు, నారాలో ఒక్క పూటే పెట్టుకున్నాము, దాని తర్వాత లైక్ స్టే ఎక్స్టెండెడ్ లేదు అనుకుంటే డియర్ పార్క్లో ఆగాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఈ గుడి దగ్గర కూడా చాలా జింకలు ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా మనకి ఆ ఫుడ్ సెల్ చేస్తున్నారు, సేమ్ అక్కడ ఉన్నట్టే ఉంది. సో మనకి తక్కువ టైం ఉంటే ఇది ఒక్కటే స్టాప్ పెట్టుకోవచ్చు అనమాట. Instead of going to two different places like ఆ డియర్ పార్క్ అండ్ ఈ టెంపుల్ కాకుండా ఒక్క ప్లేస్ పెట్టుకుంటే ఈ ఒక్క ప్లేస్ మనం రెండు చూసేయచ్చు. సో ఇప్పుడు లోపలికి వెళ్ళాము. ఎంత పెద్ద బుద్ధ అంటే అసలు చెప్పలేను. మనం కింద చీమల్లాగా ఉన్నాం అనమాట. బట్ దీంట్లో ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ బుద్ధకి ఇంకొక రెండు స్టాచ్యూస్ ఏవో ఉన్నాయి. అండ్ లోపల కూడా మన గుళ్ళో ఎలా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అందరి దేవుళ్ళు ఉన్నట్టు వీళ్ళకి కూడా ఏవో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మనకి అంత వాళ్ళ కల్చర్ అండ్ ఆ దేవుళ్ళ గురించి అంత తెలియదు కాబట్టి జస్ట్ చూసి వచ్చేసాం. అండ్ ఇక్కడ ఒక స్తంభానికి ఒక హోల్ పెట్టారు. మనుషులు ఏదన్నా ఒక కోరిక ఉంటే అదేదో అనుకుని ఆ పిల్లర్లో ఆ హోల్లోంచి అటు నుంచి ఇటు వస్తారంట. సో వాళ్ళకి అదేదో నమ్మకం ఉంది. మనకు కూడా ఇండియాలో సేమ్ ఇలాగే అరుణాచలంలోనూ ఎక్కడో ఉంది అని నేను ఎప్పుడో ఎక్కడో చూసినట్టు గుర్తుగానే, but I don't remember the place. ఇది కూడా సిమిలర్ అలాంటి బిలీఫేనమాట. ఆ ప్లేస్ ఏంటో మీకు కానీ తెలిస్తే కింద కమెంట్స్లో నాకు చెప్పండి. సో అది కొంచెంసేపు చూసేసిన తర్వాత బయట ఒక దగ్గర అగరబత్తీలు వెలిగిస్తున్నారనమాట. మేము కూడా ఒక అగరబత్తి తీసుకొని సో మనకి తెలిసిన దేవుడికి ఓం నమ శివాయ అనుకొని జస్ట్ అది వెలిగించేసి దండం పెట్టుకొని వచ్చేసాను. ఈ టెంపుల్ అయితే ఒక్కసారన్నా చూడాల్సిందేనండి, మిస్ అయ్యే ఒక లొకేషన్ కాదు, బట్ it is good. అంటే వాళ్ళ ట్రెడిషన్ ఏంటి అండ్ ఆర్కిటెక్చర్ అవి చూడడానికి అనమాట. ఇంకా మాకు టైం అయిపోతుంది, ఎందుకంటే మేము సుమో ఫైటింగ్ బుక్ చేసుకున్నాం కదా 12:30కి. ఇంక ఇక్కడి నుంచి సుమో ఫైటింగ్కి వెళ్ళాలంటే కూడా మనకి 40 minutes అంట. అది కూడా ఏంటంటే నారా నుంచి అక్కడికి అది ఎక్కడో ఊరు అవతల పెట్టారనమాట ఆ సుమో ఫైటింగ్. సో అక్కడికి రీచ్ అవ్వాలంటే మనం హడావిడిగా వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా పిల్లలు జింకలతో ఆడుకుంటానన్నా కూడా లేదు లేదు టైం అయిపోయిందని చెప్పి ఫాస్ట్గా బయలుదేరేసాము. అండ్ సుమో ఫైటింగ్కి బుక్ చేసుకోవాలంటే నేను మీ ఈ జపాన్ సిరీస్లో ముందు కూడా చెప్పాను, మనము వెళ్ళే ముందే బుక్ చేసుకోవాలి. ఒకవేళ టోక్యోలో చూడాలంటే మేము చేసుకోలేదు అండ్ దొరుకుతుందేమో అనుకున్నాం, దొరకలేదు. ఒసాకాలో దొరికింది. సో నారా నుంచి ఇప్పుడు ఎనీవే నైట్ ఒసాకాలో స్టే చేస్తాం కాబట్టి ఒసాకాలో బుక్ చేసుకున్నాం అనమాట. బేసిక్గా టోక్యోలో సుమో ఫైటింగ్స్ అయితే కొన్ని ఫేమస్ ఉన్నాయి, అవి కావాలంటే మనం బుక్ చేసుకోవచ్చు. కానీ ఒసాకాలో కూడా దీనికి గుడ్ రేటింగ్సే ఉన్నాయి అని చెప్పి చేసుకున్నాము. కానీ చూసిన తర్వాత ఏమంత సూపర్గా అనిపించలేదు, కానీ it's worth. ఒకసారి సుమో ఫైటింగ్ ఏంటో తెలుసుకోవాలి, అసలు వాళ్ళు ఎలా చేస్తారు అంటే మనం ఒకసారి వెళ్ళొచ్చు అనమాట.
సో Deer Park అయిపోయిన తర్వాత ఇప్పుడు సుమో ఫైటింగ్ ఆల్రెడీ బుక్ చేసుకున్నాం అనమాట ముందే. అది మనం అట్లీస్ట్ 1 వీక్ ముందు బుక్ చేసుకోవాలి, లేకపోతే దొరకట్లేదు. మేము టోక్యోలో అనుకున్నాం కానీ అక్కడ దొరకలేదు. సో ఒసాకాలో బుక్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది 12 o'clock. లంచ్తో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బట్ మేము ఈ వీళ్ళు పెట్టిన ఫుడ్ అంతగా పిల్లలు మేము తినట్లేదు. సో దీంట్లో అన్నమాట ఈ బిల్డింగ్లోకి వెళ్తున్నాము. సో లోపలికి వెళ్తే ఇప్పుడు sumo fighting.
Osaka Sumo restaurant. ఇక్కడ ఏంటంటే మనకి రెస్టారెంట్ స్టైల్లోనే మొత్తం టేబుల్స్ అన్నీ వేసి ఉంటారు. సెంటర్లో వచ్చి sumo fighting, wrestling or fighting whatever అది జరుగుతుంది అనమాట. సో మనకు కూడా ఆ సుమో డ్రెస్లు వేసుకొని ఫొటోస్ దిగాలంటే తీసుకోవచ్చు. అండ్ వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ ఏమైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. మనం రిజర్వేషన్ చేసుకునేటప్పుడే ఫుడ్తో పాటు బుక్ చేసుకోవచ్చు. బట్ మేమైతే చేసుకోలేదు కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మెన్యూ కార్డ్ ఇచ్చారు, మనం కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చని. అండ్ అక్కడ కూడా అంతే, జపాన్ వాళ్ళ డ్రెస్లు మనకి ఇచ్చారు వేసుకోవడానికి. నేను ఒకటి మా ఆయన ఒకటి తగిలించుకొని కూర్చున్నాం, పిల్లలు అయితే వేసుకోలేదు ఈసారి. మాతో పాటు ఇంకొక 25 ఫ్యామిలీస్ అలా వచ్చి ఉంటాయి చూడ్డానికి. దీంట్లో కూడా ఏంటంటే మనకి స్ట్రైట్గా కూర్చుంటే ఒక ప్రైజు, ఫ్రంట్ సీట్లో కూర్చుంటే ఒక ప్రైజు, బ్యాక్లో కూర్చుంటే ఒక ప్రైజు, లెఫ్ట్కి రైట్కి అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి టికెట్స్. మేము సెంటర్లో ఫ్రంట్ తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ ఫుడ్తో పాటు ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే టేబుల్ మీదే వాళ్ళు అన్నీ రెడీగా పెట్టేశారు. I think soup అనుకుంటా, అది వేడిగా ఉండాలి కాబట్టి స్టవ్ అండ్ దానిపైన బౌల్ పెట్టి అక్కడే ఆల్రెడీ కుక్ చేసినట్టుంది. వెళ్ళిన వెంటనే పాప్కార్న్ ఒకటి వెల్కమ్కి లాగా పెట్టారు. అండ్ then they started అనమాట. అసలు సుమో ఫైట్ అంటే ఏంటి, ఇది ఎలా స్టార్ట్ అయింది, రూల్స్ ఏంటి, ఎలా కొట్టుకుంటే వాళ్ళకి సేఫ్గా ఉంటుంది. అండ్ ఆ కనిపించేది వచ్చి వాళ్ళ రింగ్. సో దాంట్లోనే ఫైట్ చేసుకోవాలి. ఆ గ్రీన్ దాంట్లో నుంచి దాటి పడిపోతే పాయింట్ వచ్చేస్తుంది. So that's how they play.
Today to enter. Please cheer up!
సో వీళ్ళ ముగ్గురే అనమాట మనకి ఇప్పుడు పర్ఫామ్ చేసి చూపించేది. వాళ్ళ ఇంట్రడక్షన్స్ చెప్పారు, అసలు ఒక్కొక్కళ్ళ స్టైల్ ఏంటి, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళు ఎలా ఆడతారు, ఇంతకు ముందు ఆడారా లేదా అలాంటివన్నీ చెప్పారు. ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు వాళ్ళ మూవ్స్ అన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇతని పేరు ఫస్ట్ చేతన్ గ్రీన్, అతని పేరు టాకో అంట. సో ఆయన పేరు చెప్పినప్పుడు పైన మనకు అలా స్క్రీన్ పైన అతని పేరు అలా చూపించారనమాట. వాళ్ళ రూల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ ముగ్గురులో లైక్ ఇద్దరిద్దరు వచ్చి ఫైట్ చేసి అసలు రూల్స్ ఏంటి, ఎలా కొట్టుకుంటే it's legal, ఎలా కొట్టుకుంటే మనకి పాయింట్ వస్తుందని స్లోగా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ కొట్టుకున్న తర్వాత కూడా మనల్ని అడుగుతారనమాట, వీళ్ళు కరెక్ట్గానే కొట్టుకున్నారా లేదా, just to make it interactive. And ఈ ఫైట్స్లో కూడా వాళ్ళు ఏంటంటే ఎవరి స్టైల్ ఏంటి, ఇంట్లో ఎలా ప్రాక్టీస్ చేస్తారు, ఎవ్రీడే వాళ్ళ ఎక్సర్సైజెస్ ఏంటి, వాళ్ళు తినే ఫుడ్ ఏంటి అండ్ థింగ్స్ లైక్ that అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. It was little informative and interactive, బాగానే ఉంది. పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు. మొత్తం మనకి షో అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే మనకి సుమో డ్రెస్లు వేసుకొని వాళ్ళు పిక్ చేశారనమాట కొంతమందిని. వాళ్ళు వెళ్ళి సుమో ఫైటర్స్తో ఆపోనెంట్గా ఆడచ్చు అనమాట. మేము ఎవరో వెళ్ళకపోతే వాళ్ళే వచ్చి మీ పిల్లలు ఆడతారా అని అడిగారు. ఆడతాము అంటే వహినికి కూడా డ్రెస్ వేశారనమాట. ఈయన కూడా ఆడియన్స్లో ఒక అతను, he tried his best అనమాట ఆయనతో ఫైట్ చేయడానికి. కానీ ఆ సుమో ఫైటర్ ఒక్క చేత్తోనే అతన్ని ఎత్తి ఒక పక్కన పాడేశాడు రింగ్లో నుంచి బయటికి. నెక్స్ట్ వచ్చి వహిన్ వెళ్ళాడనమాట. వహిన్ ఇదిగో ఫస్ట్ పరిగెత్తుకుంటే ఆయన గుద్దగానే ఆయన అందరూ క్లాప్ చేశారా, ఇంకా వాడికి సిగ్గు వచ్చేసింది అనమాట. వెనక నడుచుకుంటూ వచ్చేసింటే ఆయన ఎత్తుకొని వాడిని ఒక రౌండ్ గిరగిరా తిప్పి వదిలేసాడు. ఇంకా వాడు మళ్ళీ వెళ్ళనన్నాడు అనమాట. 2.5 అవర్ తర్వాత ఇది అయిపోయింది. Next
Hello, finally shopping and eating street తోటంపురికి వచ్చేసాం, the famous one in Osaka. ఇక్కడ రకరకాల ఫుడ్లు, రకరకాల మనుషులు, రకరకాల జంతువులు, అన్ని రకాలు ఉన్నాయి. ఒక్కొక్క వీధి చూసుకుంటే వెళ్ళిపోదాం. Let's go.
ఇక్కడ బోల్డ్ అన్ని ప్యారలల్ స్ట్రీట్స్ ఉన్నాయి, కానీ మెయిన్ స్ట్రీట్ వచ్చి ఒక్కటే స్ట్రైట్ సరాసరి అనమాట మనకి. ఇక్కడ వచ్చి మనకి బోల్డ్ అని టాయ్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇవేంటంటే చిన్న చిన్న వెండింగ్ మెషిన్లు. మనం కాయిన్స్ వేసామంటే దాంట్లో ఒక చిన్న క్యాప్సూల్ బయటకు వస్తుంది. అది ఓపెన్ చేస్తే టాయ్ వస్తుంది అనమాట. వీళ్ళకి ఒక 2-3 సార్లు ఇవి కొనుక్కునేలా చేసాం అనమాట. అంటే రోజు మొత్తం పాపం స్ట్రోలర్లోనే కూర్చొని వాళ్ళకి బోర్ కొడుతూ ఉంటుంది కదా, అట్లీస్ట్ ఇది ఒక బొమ్మ ఒక రోజుకి ఒక్కటి అలా కొంటే రోజు మొత్తం ఆ చిన్న బొమ్మలతో ఆడుకునేవాళ్ళు. ఈ స్ట్రీట్లో వెండింగ్ మెషిన్లే కాకుండా ఇలా రకరకాల చికెన్ అని ఇంకా ఫ్రూట్స్, వెజిటేరియన్ ఆప్షన్స్ కూడా కొన్ని ఉన్నవి. నేనైతే అవే తిన్నాను. ఇదిగోండి మా ఆయన ఏదో తింటున్నాడు. I don't know what that is, but బాగానే ఉంది అన్నాడు అనమాట. ఇంకా అసలు ఎలా అంటే ప్రతి రెస్టారెంట్కి పైన ఎల్ఈడి స్క్రీన్స్, బయట వచ్చి క్రాబ్ బొమ్మలు లేకపోతే పోర్క్ బొమ్మలు అలా వచ్చి రకరకాలు చాలా వెరైటీ అనమాట. ఒక మనిషి బొమ్మలాగుండి and that's kind of their style of hoarding లాగా అలా చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ కూడా అంతే, ఎంతమంది మనుషులోనండి, జపాన్ మొత్తం మనుషులు మనుషులు మనుషులు.
బాగానే ఉంది. ఇది యాక్చువల్లీ మన క్రాబ్ మీట్ అంటే పొంగనాల్లా ఉంది. పొంగనాల లోపల మనం పిండి పెట్టుకుంటాం కదా, అలా వీళ్ళు క్రాబ్ పెట్టి చేశారు. మరి పైన కాగితాలు ఏంటో తెలీదు. ఇక్కడ ఈ అబ్బాయి రెండు చేతులు చాపి నిల్చున్నాడు కదా, ఇది చాలా ఫేమస్ అంట. ఇక్కడ అందరు ఫోటోలు దిగుతారు. సో మేము కూడా వచ్చి అందరితో పాటు ఒక ఫోటో దిగామన్నమాట. It side water, ఇందాక ఒక బోట్ పోయింది ఇటు నుంచి, ఇప్పుడు ఎటు వెళ్ళిందో తెలీదు. ఈ మధ్యలో ఇలా అన్నమాట. ఈ మొత్తం మళ్ళీ షాపులు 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 షాపులు. ఇక్కడ ఫోటో దిగడానికి వీలుంటే మేము ఫోటో దిగాం. మేము ఈ స్ట్రీట్ అంతా నడుచుకుంటా కొంతసేపు తర్వాత మా రూమ్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో నైట్ రూమ్ మళ్ళీ కొంతసేపు అలా ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ డిన్నర్కి మళ్ళీ బయటకు వెళ్దాం అనుకున్నాము.
ఇక తిరగడం అంతా అయిపోయింది, రూమ్కి వెళ్ళిపోదాం అనుకుంటుండగా మనకి పోకిమాన్ స్టోర్ ఒకటి కనిపించింది. టోక్యోలో ఉన్నప్పుడు పోకిమాన్ది ఓన్లీ ప్లేటే కొనుక్కున్నాం, స్టఫీస్ కొనుక్కోలేదు కదా, లోపలికి వెళ్దాం ఇక్కడ ఎంత ప్రైస్ ఉంటుందో చూద్దాంలే అనుకుని వెళ్తే 3 ఇంచుల బొమ్మ అండి. 3 ఇంచుల బొమ్మ కూడా ఎంత ఎక్స్పెన్సివ్గా ఉందో. ఇక వద్దులే అని చెప్పి అక్కడి నుంచి స్ట్రైట్గా ట్రైన్ ఎక్కి రూమ్కి వెళ్ళిపోయాం అనమాట.
షాపింగ్ అంతా చేసి రూమ్కి వచ్చేసరికి రాత్రి అయిందనమాట. అస్సలు కొంచెం కూడా ఓపిక లేదు. 3 డేస్ నుంచి చాలా చాలా నడుస్తున్నాం కదా. సో ఇంకా రేపు ఒక్కరోజు ఉంది. మార్నింగ్ ఇక్కడి నుంచి ఒసాకా వెళ్ళిపోతాం, సారీ ఇక్కడి నుంచి టోక్యో వెళ్ళిపోతాం. ఇంక రేపు వన్ డే మిగిలిన అన్నీ చూసుకొని ఎల్లుండి మార్నింగ్ మా flight. Okay, thanks for watching. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.